దా చూపిస్తాను. ధర్మం చేసినావు, నీ ధర్మం మాకు తెలుసా? నువ్వు రజాకర్ ఫైల్స్ ఇస్తున్నావు, నేనేదో ఫైల్స్ ఇస్తున్నావు. బండి సంజయ్ ఫైల్స్ అతి త్వరలో రిలీజ్ అవుతుంది. దా మస్జిద్లలో పోదాం, చూపిస్తారా? నా ఎంబడి తీసుకపోతా. మస్జిద్లలో ఏం వెళ్తాయి? మస్జిద్ ఓన్లీ ప్రార్థన మందిరం ఉంటది, దర్గాలు వేరే, మస్జిదులు వేరే. నువ్వు ఇస్లాం ఎందుకు టార్గెట్ చేస్తున్నావు పోయి? ఇప్పటికి చెప్తున్నాను, నువ్వు మదర్సాలు తీసేస్తా అంటున్నావు. సెంట్రల్ నుంచి మదర్సాలకు ఫండ్ ఎట్లా వస్తుంది? మరి ఆపు, నీకు గుద్దలు దమ్ముంటే సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ ఆపుతావా? నీకు ఆపే శక్తి ఉందా? నువ్వు హిందూ ఎట్లా అవుతావు పోయి? సోమవారం ఏ దేవుని మొక్తమే? శివుణ్ణి. మంగళవారం ఏ దేవుని మొక్తాం? ఆంజనేయుని. బుధవారం ఏ దేవుని మొక్తాం? అయ్యప్పను. బేసారం ఏ దేవుని మొక్తాం? సాయిబాబాను. శుక్రవారం ఏ దేవుని మొక్తాం? అమ్మవారిని మొక్తాం. శనివారం ఏ దేవుని మొక్తాం? వెంకటేశ్వర స్వామిని మొక్తాం. ఆదివారం ఏ మొక్తాం? సూర్యుని మొక్తాం. మరి నువ్వు ఏ దేవునికి మొక్తావు? మేము గిన్ని దేవుళ్లకు మొక్కుతున్నాం కదా. సోమవారం నాడు శివునికి ఒక పొద్దుంటా నేను, మంగళవారం నాడు కొందరు హనుమంతునికి ఒక పొద్దుంటారు, బుధవారం నాడు అయ్యప్పకు ఒక పొద్దుంటారు, గురువారం నాడు బాబాకు ఒక పొద్దుంటారు, శుక్రవారం నాడు అమ్మవారికి ఒక పొద్దుంటారు, శనివారం ఏడుకొండల వారి వెంకట స్వామికి ఒక పొద్దుంటారు, ఆదివారం సూర్యునికి ఒక పొద్దుంటారు. నువ్వు ఏ రోజు ఒక పొద్దున్నావు? నువ్వు హిందువు ఎట్లా అవుతావు చెప్పు? నువ్వు హిందువు ఎట్లా అవుతావు? నువ్వు ఏ రోజు ఒక పొద్దున్నావు? నీకు పొద్దున వెళ్తే మాంసం ముద్ద లోపడి ఉంది. నువ్వు హిందువా? నువ్వు హిందువు ఎట్లా అవుతావు పోయి? పొద్దున పోయి గుళ్ళ పోయి ఐదు నిమిషాలు మొక్కి వెళ్ళిపోతావు నువ్వు. ఏ రోజు నువ్వు ఏ ఏ వారం ఒక పొద్దు ఉంటున్నావు? నువ్వు హిందువుల గురించి మాట్లాడే ధర్మం ఎక్కడిది? నువ్వు హిందూ ధర్మకర్తనట, ఈయన హిందువును కాపాడుతాడట. ఇక కరీంనగర్ చేసి పీకిండట మూడు సంవత్సరాలు ఈయన సీఎం అవుతాడట. పది సీట్లు రావు పోయి తెలంగాణ రాష్ట్రంలో పది సీట్లు వస్తే చెప్పుతో దెబ్బలు తింటా. పది సీట్లు అసలు నువ్వు గెలుస్తావా ఎక్కడన్నా? నువ్వు ఏడ పోటీ చేస్తావు చెప్పు. ఇప్పటికైనా కరీంనగర్ ప్రజలకు చెప్పు. నువ్వు ఎమ్మెల్యే చేస్తావా, ఎంపీ చేస్తావా, హైదరాబాద్ లో ఎల్బీనగర్లో చేస్తావా, ఏడే చేస్తావు? నువ్వే గెలవవు. ఇంకా నువ్వు ఎందరిని గెలిపిస్తావు? నూట తొమ్మిది మంది సీట్లు ఇచ్చేత మొనాని నువ్వు. నీ దాంట్లో నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు ఎంపీలు ఉన్నారు. అలా మూడు గ్రూప్ మూడు గ్రూపులు ఉన్నాయి. మీరు టికెట్లు ఇవ్వాలంటే ఢిల్లీ వ్యాచ్ వరకు ఇక్కడ మా మా కేసీఆర్ అందరు టికెట్లు ఇస్తాడు, గెలిపిస్తాడు. నువ్వే అన్ని మర్చిపో. కరీంనగర్ మంచి వాతావరణం ఉన్నది. కరీంనగర్ రెచ్చగొట్టాలని చూడకు. కరీంనగర్ ఎంత రెచ్చగొట్టినా కూడా మా ముస్లిం ప్రజలు, మా ముస్లిం మిత్రులు ఇలా రెచ్చిపోరు. నీ మేలే కోరుకుంటారు, నువ్వు డెవలప్ చేయాలని కోరుకుంటారు, నీ జ్ఞానం పెరగాలని కోరుకుంటారు. నిన్ను ఢిల్లీకి పంపించారు ఎంపీ చేసి, కానీ నువ్వు ఇప్పటికీ కార్పొరేటర్ లెక్కనే మాట్లాడతాను. మొన్న హిందూ యాత్రలో మాట్లాడితే ఏమన్నారు జనం? అరే వాడు గల్లీ లీడర్ లెక్క మాట్లాడు.